హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇలా చూడండి, ఇది వచ్చేసి చింతొక్కండి. మన అమ్మమ్మలు ఇలా చేసేవాళ్ళు అనమాట. ఫస్ట్లో ఇలా గుండుకేసి రుబ్బేవాళ్ళు. అందుకోసం నేనైతే ఆ పద్ధతిలో చేశాను. మనకి ఎవరైనా కావాలంటే ఇలా చూసి కూడా చేసుకోవచ్చు. మనమే ఒక్కసారి ఇలా చింతకాయ పచ్చడి రెడీ చేసి పెట్టుకుంటే 2 సంవత్సరాలైనా నిలువ ఉంటుంది. కానీ ఒక సంవత్సరానికి ఒకసారి మనం రుబ్బుకోవాలి కాబట్టి అలాగా సంవత్సరం సంవత్సరం తెచ్చి రుబ్బుకుంటాము. ఫస్ట్ వచ్చేసి చూడండి చింతకాయలు ఇవన్నీ నేను మొన్న ఒక షార్ట్ వీడియో కూడా పెట్టాను కదా, నేను మా అక్క వాళ్ళందరూ కలిసి చింతకాయలు తెచ్చడానికి పోతున్నాం అనేసి. ఇలా చూడండి తెచ్చుకున్నాము. అవి తెచ్చి తర్వాత ఇలా క్లీన్గా అవి ఏమన్నా పుచ్చులు అలా ఉంటాయి కదండి, అలా లేకుండా బాగా నీట్గా అట్లా తోలన్నీ తీసేసుకొని అలా పీచులన్నీ చూడండి అలాగా అలా అన్నీ క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇలా చింతకాయ పచ్చడి రెడీ చేసి పెట్టుకుంటే గిన నిలువు ఇంట్లో ఉంటుంది, మహాలక్ష్మి ఉన్నట్లు. అదేకాక మనకి టెన్షన్ లేకుండా రైస్ వండేసుకొని కొద్దిగా అలా చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. నెయ్యి వేసుకొని తింటే గిన అసలు చింతకాయలు చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతుంది ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపిస్తుందో. ఇలా చూడండి నీట్గా ఇలా ఏది గలీజ్ లేకుండా పీచ లేకుండా తీసుకోవాలి. ఇట్లా ఒక 4 సార్లు కడగాలన్నమాట, దుమ్ము ధూళి లేకుండా బాగా నీట్గా నీళ్ళు వేసేసి టబ్లోకి ఒక 4 సార్లు బాగా కడగాలి ఫ్రెండ్స్. చూడండి ఇలా ఫస్ట్ ఒకసారి కడిగితే పోదు, 2-3 సార్లు తప్పితే 4 సార్లు కూడా కడగాలి. అలా క్లీన్గా కడుక్కుంటేనే మనకి చింతకాయ పచ్చడి అనేది సంవత్సరం అంతా నిలువ ఉంటుంది. అలా కడిగిన తర్వాత చూడండి ఇక్కడ వచ్చేసి రుబ్బడానికి అనమాట. మా అక్క వాళ్ళ ఇంట్లో రుబ్బడానికి రుబ్బుకొచ్చే పోయినా నేను, అక్కడే రుబ్బాము మేము, మా అక్క వాళ్ళకి మాకే అందరికీ. ఇలా గుండుకి ఫ్రెండ్స్ చూడండి ఇలాగా అప్పుడు కాలంలో ఇలానే రుబ్బేది. ఇక్కడ వచ్చేసి మా అక్క అనమాట. అప్పుడు కాలంలో ఇలా నీట్గా చేసుకొని పెట్టుకుంటేనే మనకి సంవత్సరం అంతా నిలువ ఉంటుంది అన్నమాట. సంవత్సరం అంతా నిలువ ఉంటుంది మనకి పచ్చడి. అందుకోసము ఇలా చింతొక్కు రుబ్బేటప్పుడు ఫస్ట్ అలా మొక్కొని చేస్తాము, అందుకోసం అలా అనమాట. ఇప్పుడు చూడండి ఇలా చింతకాయలన్నీ ఇలా బాగా నీట్గా బండ కడుక్కొని గుండ అన్నీ కడిగేసి, అప్పుడు పెద్దవాళ్ళు ఇలానే రుబ్బేసి బాండ్లకి ఎత్తి పెడుతూ ఉండ్రి. అది మాకు సంవత్సరం పొడవునా తింటుండ్రు అనమాట. అందుకోసం ఇంకా మాకు కూడా అది అలవాటు, అందుకే మేము కూడా తెచ్చుకొని ఇలా రుబ్బుకుంటాము. మనం బాగా నీట్గా అంత కడుక్కొని మనం కూడా స్నానం చేసి రుబ్బుతాం ఫ్రెండ్స్. చూడండి ఇక్కడైతే ఉప్పు చింతకాయలు వేసేసి తర్వాత ఉప్పు కూడా వేస్తూ ఉన్నాను. ఇలా ఉప్పు అన్నీ అందాజుతో వేసి చేస్తాం ఫ్రెండ్స్ మేము, అందుకే మాకు అలవాటు అయిపోయింది. ఇంత కొలతలతో కూడా వేయచ్చు. 3 కేజీలకి ఒక ప్యాకెట్ ఉప్పు వేస్తారనమాట. 3 కేజీలు చింతకాయలకి ఒక ప్యాకెట్ ఉప్పు అట్లా. తర్వాత మళ్ళీ పసుపు మెంతులు కూడా అలా అన్నీ మేము మాకు తెలుసు, అందుకోసం అందాజుతో వేసి చేస్తామన్నమాట. అలా చేసి పెట్టుకుంటే మాకైతే <laughs> అలవాటు లేదు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనకి గుండు రుబ్బడం ఎంత ఇబ్బంది పడుతున్నాం చూడండి రుబ్బడానికి. ఈ మధ్య అలవాటు లేదు కదా, మనందరము ఎక్కువ ఇక్కడ మా చెల్లెలు అనమాట, ఇక్కడ లక్ష్మి అనేసి మా చెల్లెలు కూడా వచ్చింది. మేమందరం కలిసి రుబ్బుకున్నాం అనమాట ఒకరోజు అందరికీ కావాలనేసి. మేము మా తోటలోనే, మా అక్క వాళ్ళ తోటలోనే బిక్కొని వచ్చుకొని మా తోటలో ఇట్లా అందరు కలిసి రుబ్బి అంత రెడీగా పెట్టుకుంటాం అనమాట. ప్రతి సంవత్సరం ఇలా చేసుకుంటాం మేము. అందుకోసం ఈ సంవత్సరం కూడా చేసాము. ఇంకంతకుముందు నాకు యూట్యూబ్ లేదు కాబట్టి తెలియదు ఫ్రెండ్స్. ఇంకా కొద్దిగా సాల్ట్ తక్కువ ఉంది, అందుకోసం ఇంకొంచెం వేస్తూ ఉన్నాను అనమాట. ఇట్లా ఒక్కసారి మనం చేసి పెట్టేసుకున్నామంటే సంవత్సరం అంతా నిలువ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చింతకాయ పచ్చడి అంటే చాలా ఇష్టం కదా. అప్పుడు కాలంలో ఇలా చింతకాయ పచ్చడి తర్వాత ఎక్కువ పల్లీల పొడి చేసుకొని తినేవాళ్ళు అనమాట. మనం క్యారెట్ కట్టెపోల సేన్ లేకంటే పొద్దున్న రైస్ వండుకోవడం, ఇలా చింతకాయ పచ్చడి రెడీ చేసుకోవడము. ఆ పల్లి పొడి ఎప్పుడు ఇట్లా అది కూడా గుండెకేసి రుబ్బుతూ ఉంటుంది. అన్నీ రెడీగా పెట్టుకొని అది ఇంకా వేసేసుకొని పోయేది. అట్లా అలవాటు అనమాట మాకు. అందుకోసం నాకు ఇప్పుడు కూడా అదే ఇష్టము. చూడండి, పసుపు అంతా మేము అందాజుతో వేసుకుంటాం అనమాట. చూడండి, ఇలాగా పసుపు, మెంతి పొడి కూడా అంతే. ఇంకా ఇవి మూడే అండి. చింతకాయలు, ఉప్పు, పసుపు, మెంతి పొడి, ఇవంతే. ఇవన్నీ వేసి రుబ్బేసుకొని బకెట్కి ఎత్తుకుంటాం అంతే. ఇంకా అది సంవత్సరం అంతా నిలువ పెట్టుకుంటాం. ఇలా చింతొక్కు ఇంట్లో ఉండడం కూడా లక్ష్మి ఉన్నట్లండి. ఎక్కడంటే అక్కడ కూడా పెట్టకూడదు. చూడండి, ఇప్పుడు వచ్చేసి మెంతాలు అనమాట. మెంతి పొడి, మెంతాలు బాగా ఎండబెట్టి అలా మెంతి పొడి కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాం మిక్సీ పట్టేసి. అలా మెంతి పొడి కూడా అంత రెడీగా వేసేసుకుంటాం అనమాట. మీకు ఎంతమందికి ఇష్టం ఫ్రెండ్స్? మీరు ఎంతమంది ఇలా చేసుకుంటారు మన కామెంట్ బాక్స్లో కూడా చెప్పండి. ఎందుకంటే అందరికీ ఇష్టమే ఉంటుంది చింతకాయ పచ్చడి, కానీ కొంతమందికి చేయడం రాదు కదా. మాకైతే అలవాటే ఫ్రెండ్స్, మేము చిన్నప్పటి నుంచి మా ఇంట్లో చేసుకునే వాళ్ళం. అందుకోసం ఇప్పుడు కూడా మేము అలానే చేసుకుంటాము. చాలా ఇష్టం మాకు చింతకాయ పచ్చడి అన్నా కూడా. మా ఇంట్లో అందరం కూడా బాగా తింటాము, మా అక్క వాళ్ళు కానీ మేము కానీ. అందుకోసం మేము ఇలా చూడండి, ఎక్కువ నున్నగా రుబ్బుకోకుండా ఇట్లా కొంచెం కచ్చపచ్చగా రుబ్బుకుండేదండి. ఇలా గుండుకి వేసి రుబ్బినామంటే ఎంత టేస్ట్ అంటే చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. అదే అంటున్నారు, తినాలనిపిస్తుంది కానీ తినలేము ఇప్పుడు అని అనుకుంటున్నాం అనమాట. అందుకే నవ్వుతూ ఉన్నాం అందరూ. అప్పుడు చిన్నప్పుడు మనం ఇలా తినేవాళ్ళం కదా, ఇట్లా చేసేవాళ్ళం అని అనుకుంటూ చిన్నప్పుడు కబుర్లు అన్నీ గుర్తుకొచ్చాయన్నమాట అందరికీ అక్కడ. ఇలా చూడండి, అలా కొంచెం కొంచెం రుబ్బుకొని ఓ ప్లేట్లోకి పెట్టుకుంటాం అంతాను. అలా అంతా చూడండి, ఇలా పచ్చడిలాగా చూడండి ఎంత బాగుంది కదా. చూస్తూ ఉంటేనే నోట్లో నీళ్ళు ఊరుతుంది కదా ఫ్రెండ్స్. చింతకాయ పచ్చడి అంటేనే అందరికీ ఇష్టమే కదా. వేడి వేడి రైసు తర్వాత నెయ్యి వేసుకొని తింటే ఉంటుంది. అబ్బా, ఇంకా మటన్ చికెన్ కూడా అవసరం లేదు. అప్పుడు కాలంలో ఇవి తిని పెద్దవాళ్ళు బతికేవాళ్ళు. కొర్రన్నం చేసుకొని కొర్రన్నంలోకి ఇలా జొన్న అన్నం కానీ కొర్రన్నం కానీ ఇలా వేసుకొని తినేవాళ్ళు అందరూ. ఇలా అంతా మొత్తం మనకి రెడీ చేసుకొని చూడండి, ఇక్కడంతా ఇదంతా రెడీ చేసుకొని ఇట్లంతా బకెట్కి ఎత్తేదన్నమాట. అంతా క్లియర్గా నీట్గా అంత ఫస్ట్ నుంచి మనం రుబ్బుకొని ఉంటాం కదా ఫ్రెండ్స్, ఆ రుబ్బిండేదంతా మళ్ళీ లాస్ట్కి ఇలా కలుపుకొని, అంటే కొంచెం కొంచెం వేసి రుబ్బుకుంటాము. ఆ రుబ్బిన తర్వాత లాస్ట్కి అంతా ఇలా కలుపుకొని చూడండి, ఇక్కడ అంతా బాగా నీట్గా కలుపుకోవాలన్నమాట. అంటే ఒక దాంట్లో ఉప్పు ఎక్కువ పసుపు తక్కువ ఇలా వేసింటాం కదా, అందాజుతో వేసినా కొంచెం లిమిట్గా, అందుకోసం లాస్ట్లో ఇలా అంతా కలిపి ఇలా కలిపేసి పెట్టేసుకుంటే గిన మనకి బకెట్లోకి ఎత్తేటప్పుడు బాగా నీట్గా ఉంటుంది. అందుకోసం ఇలా అంతా కలుపుతున్నాను అనమాట, బాగా మిక్స్ చేస్తూ ఉన్నాను అంతా. చూడండి అంత పిచ్చి పిచ్చి ఎంత బాగుంది కదా అసలు. చింతపిచ్చలు ఉంటాయి కదా, అవి కూడా ఇట్లా బకెట్లోకి కొద్దిగా ఉప్పు వేసి అక్కడ చూడండి, అక్కడ ఉప్పు వేసి తర్వాత కొద్దిగా ఇది మెంతి పొడి వేస్తామన్నమాట. అలాగా మెంతి పొడి ఉప్పు రెండు వేసి అందులోకి మరి ఇది చింతకాయ పచ్చడి అంతా ఎత్తుతామన్నమాట అక్కడ. ఇలా చూడండి, ఇప్పుడు ఇదంతా నీట్గా తీసి అంత బకెట్కి ఎత్తేస్తాను. ఇప్పుడు అలా మన ఇంట్లో కూడా పెద్దవాళ్ళు అందరూ చేసేవాళ్ళే ఫ్రెండ్స్ అప్పుడు, కానీ ఇప్పుడు పిల్లలకి తెలియదు కదా, అందుకోసం ఒకసారి ఇలా వీడియో తీసి పెడదాము, ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఇలా చూసన్నా నేర్చుకుంటారు కదా అని చెప్పేసి తీసాను అనమాట. ఇప్పుడు చూడండి, ఇదంతా ఇట్లా బకెట్ తీసి బకెట్ పెట్టుకున్నాం అనుకో, ఇది మనకి సంవత్సరం అంతా నిలువ వచ్చేస్తుంది. ఇలా మీకు ఎంతమందికి తెలుసు ఫ్రెండ్స్ ఇలా రెడీ చేసుకుంటారని చెప్పేసి చింతకాయ పచ్చడి? ఇందులో పచ్చిమిర్చి వేసి కూడా చేస్తారు, కానీ మేము పచ్చిమిర్చి వేయలేదనమాట. పచ్చిమిర్చి వేస్తే ఏమవుతుందంటే మనకి ఒక నెల రోజులే నిలువ ఉంటుంది, తర్వాత ఎక్కువ రోజులు ఉండదన్నమాట. అందుకోసం మేము పచ్చిమిర్చి వేయలేదు, ఇట్లా మామూలుగా ఊరికే రుబ్బేసుకున్నాము. ఇది మాకు తినాలనిపించినప్పుడు కొద్దిగా తీసుకొని అప్పుడు కొద్దిగా ఎల్లిపాయి, కొత్తిమీర, పచ్చిమిర్చి, కొద్దిగా జీలకర్ర అన్నీ వేసి కొంచెం అలా రోట్లో దంచుకుంటే ఇంకా బాగుంటుంది. మిక్సీ పట్టకుండా రోట్లో దంచుకొని తర్వాత వేసుకొని తింటే ఉంటుంది, అంత టేస్ట్ అనిపిస్తుంది. అందుకోసం ఇది చూస్తుంటేనే తినాలన్నట్లు ఉందన్నమాట. అలా అంతా అయిపోయిన తర్వాత చూడండి, ఇలా దేవుని రూమ్లో పెట్టేసి, అది వచ్చేసి మా అక్క వాళ్ళ బకెట్ అనమాట, ఇది మాది. ఇంకా అంతా పూజ తెచ్చుకొని మన ఇంటికి తెచ్చుకున్న తర్వాత రుబ్బుకొని ఇలా ఇలా పూజ అయితే చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ ఇలా పూజ చేసి ఇట్లా ఫస్ట్ కొద్దిగా నిండుగడ నీళ్ళు తీసుకొని బకెట్కి పసుపు అంతా రాసి అక్కడ బొట్టు పెట్టేకి కుంకుమ పెట్టి తర్వాత ఇలా ఇలా పూజ చేసి మనము ఇట్లా దేవుని రూమ్లోనే పెట్టేసి, అక్కడ డబ్బా ఉంది కదా, అదైతే ముందు సంవత్సరం రుబ్బిండేది కొంచెం ఉంది, అందుకోసం అది కూడా తీసి పెట్టేసాను అనమాట పక్కన. ఈ బకెట్లోనే ఎప్పుడు పెట్టేది నేను, ఇంకా అది తీసి పక్కన పెట్టుకొని ఈ బకెట్లో మళ్ళీ ఇప్పుడు ఇట్లా కంకణం అనేది కడతారనమాట. అందుకోసం ఇలా కంకణం అనేది కడుతూ ఉన్నాను. ఇక్కడికి తెచ్చి అక్కడ ఇంకొక బకెట్ చూపించాను కదా ఎత్తింది, అది మా అక్క వాళ్ళదనమాట, మా అక్క వాళ్ళ ఇంట్లో అది. ఇది వచ్చేసి మాకి మా ఇంట్లోనే తెచ్చి నేను అక్కడ రుబ్బుకొని వచ్చిన తర్వాత తీసుకొని వచ్చి మా ఇంట్లో అయితే ఇలా పూజ చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, మీకు ఎంతమందికి తెలుసు ఫ్రెండ్స్ ఇలా పద్ధతి చేస్తారని కామెంట్ బాక్స్లో మాత్రం ఖచ్చితంగా చెప్పండి. ఎందుకంటే తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారని నేను ఈ వీడియో చేశాను అనమాట, మీ అందరి కోసం, మన వాళ్ళందరి కోసం.
ఓకేనా? ఇలా మరి పసుపు కుంకుమ కూడా అక్కడ పెట్టేయాలన్నమాట. చూడండి, అట్లా పెట్టి మొక్కుకొని ఒక సల్పాని క్లాత్ తీసుకొని మనము పిండిన క్లాత్ బాగా నీట్గా ఉండేది తీసుకొని పిండిన తర్వాత ఇలా తీసుకొని అక్కడ వచ్చేసి పెట్టాలి. ఊదంగడ్డలు కూడా ముట్టించి మొక్కుంటున్నాను అనమాట. అలా మొక్కుకొని పెట్టేసి చాలా మంచిది మనకి. ఇలా ఇది వచ్చేసి ఎప్పుడంటే అప్పుడు కూడా తీయకూడదు ఫ్రెండ్స్. మనము ఎప్పుడన్నా ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు అస్సలు తీయకూడదు. చికెన్ మటన్ తిన్నప్పుడు కూడా ముట్టుకోకూడదు. ఇంకా శుక్రవారం మంగళవారం కూడా తీయము. ఇంకా పూజ చేస్తాం కదా శనివారం పూట, అలా మిగతా అప్పుడు తీసుకోవచ్చు అనమాట. అందుకోసం నేనైతే దేవుని రూమ్లోనే పెట్టేస్తాను. ఇలా చూడండి ఇక్కడ ఇంకా అప్పటికే ఇంట్లో దీపాలు కూడా పెట్టేస్తాను అనమాట. సాయంత్రం అయింది, అందుకోసం ఇక్కడ వచ్చేసి మహాలక్ష్మి అన్నట్టు పూజ చేస్తున్నాను అనమాట. పెద్దవాళ్ళకైతే తెలుసు ఇలా చేసుకుంటారు అనేసి, ఇప్పుడు పిల్లలకి తెలీదు. అందుకోసం నేనైతే ఇలా చేస్తూ ఉన్నాను. ఇంక ఇప్పుడు వచ్చేసి ఇలా చూడండి, ఇది ఇట్లా క్లాత్ ఇట్లా కట్టేయాలని, మూత పెట్టకూడదు ఫ్రెండ్స్. మనకి మూత పెడితే గిన బాగుండదు, కొద్ది గాలికే ఉండాలి. అందుకోసం ఇలా క్లాత్ కట్టేయాలి, మూత అయితే పెట్టకూడదు అనమాట. అందుకోసం నేను మూత పెట్టను, ఇలా గాలి ఉండాలని చెప్పేసి ఇలా క్లాత్ కట్టి కొద్దిగా పీట పెట్టేస్తా కింద. ఎందుకంటే మనం బండలు కడిగినప్పుడు అలా తగులుతుంది కదా, అలా తగలకూడదని ఇలా పీట పెట్టి ఇంకా సంవత్సరం అంతా పీట మీద పెట్టేస్తా. ఏమైనా గలీజ్ అని అన్నప్పుడు పక్కన తీసి పీట కడిగి మళ్ళీ పెట్టేస్తాను అనమాట. అలాగా అలా ఇంకా అక్కడ పెట్టేస్తాను. ఇంకా ఎప్పుడు అక్కడే ఉంటుంది నాకు, దేవుని రూమ్లోనే పెట్టేస్తాను అనమాట. ఇంకా దేవుని రూమ్ సపరేట్ ఉంది కాబట్టి.